ప్రేమ పుచ్చకాయలు. ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి 5 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో పుచ్చకాయలను పండించేవాడు. అలా పండగా వచ్చిన పుచ్చకాయలను ఆ ఊరి కోడలిలో దుకాణం ఏర్పాటు చేసి అమ్మేవాడు. రామయ్య పండించిన పుచ్చకాయలు బావుంటాయని అందరూ ఎగబడి మరీ కొనేవారు. వచ్చిన ఆ డబ్బుతో అతని ఒక్కగానొక్క కొడుకు సురేష్ను పట్నంలో పై చదువులు చదివించేవాడు. కుటుంబాన్ని సంతోషంగా పోషించుకునేవాడు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదన్నట్టు రామయ్యకు ఏడాదిగా పుచ్చకాయల వ్యాపారంలో నష్టం రాసాగింది. దానికి కారణం పంట దిగుబడిలో ఎలాంటి మార్పు రానప్పటికీ కొనేవాళ్లలో వాటిపై ఆదరణ తగ్గడమే. దాంతో ఎక్కువ కాలం నిలవ ఉండక కాయలు పాడైపోయేవి. ఈసారి కూడా కాయలు బాగానే కాసినా కొనేవారే లేరు. అప్పుడు ఒక మిత్రుడు, రామయ్య, ఇంకెంతకాలం ఈ పుచ్చకాయలను ఇక్కడే పెట్టుకుని పాడు చేసుకుంటావు? పట్నం తీసుకుని వెళ్లి పెద్ద బజార్లో అమ్మేయి, కనీసం పెట్టుబడి డబ్బులైనా వస్తాయి అని సలహా ఇచ్చాడు. సరేనని బండిపై వాటిని వేసుకుని పట్నానికి బయలుదేరి వెళ్లాడు రామయ్య. పట్నంలో కూడా 2-3 రోజులు నిరీక్షించి చూశాడు. ప్రస్తుతం పుచ్చకాయలకు గిరాకీ లేదని, అక్కడ కొనే వ్యాపారస్తులు లేకపోవడంతో వాటిని తిరుగు ప్రయాణంలో నదిలో విసిరేశాడు. ఒకప్పుడు బాగా బ్రతుకునోడిని, భగవంతుడా, ఇప్పుడు నా పరిస్థితి తలకిందులైంది. చివరికి కన్నీళ్లు పెట్టుకుని ఇంటికి చేరుకున్నాడతను. తరువాత పట్నంలో చదువుకుంటున్న కొడుకు సురేష్ను పిలిపించాడు. పరిస్థితి అంతా వివరించాడు. చూడరా, పంటలో బాగా నష్టపోయాం. రూపాయి కూడా సంపాదన లేదు. నిన్ను చదివించే స్తోమత లేదు. ఏ కొట్టులోనూ చిన్న పని చూసుకుని మమ్మల్ని నీవే పోషించాలి అంటూ బాధపడ్డాడు.
అసలు మన పుచ్చకాయలను ఎందుకు కొనడం లేదు నాన్న?
అని ప్రశ్నించాడు సురేష్. మనవి అనే కాదురా, అసలు ఆ కాయలకే ఆదరణ కొరవైంది. మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న చాలా పురాతనమైనవి పుచ్చపండ్లు. వాటిని ఎప్పటి నుంచో చూస్తున్నవేగా అనే చిన్న చూపుతో అంతా రకరకాల కొత్త వాటిని కోరుకుంటున్నారు అంటూ వివరించాడు తండ్రి.
సరే నాన్న, మీరు ఆరోగ్యం పాడు చేసుకోకుండా విశ్రాంతి తీసుకోండి, అంతా నేను చూసుకుంటాను
అని ధైర్యం చెప్పాడు సురేష్. సురేష్ చాలా తెలివైనవాడు. ఆ రాత్రంతా నిద్రపోకుండా గడిపాడు. జనాలలో పుచ్చకాయలపై ఆసక్తి పెరగాలంటే ఏమి చెయ్యాలా అని బాగా ఆలోచించాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఉదయాన్నే తండ్రికి తన ఆలోచన మొత్తం వివరించాడు. హృదయం ఆకారంలో డబ్బాలు తయారు చేయించాడు. పొలంలో పుచ్చకాయలు చిన్నవిగా ఉన్నప్పుడే వాటిని ఆ డబ్బాలలో అమర్చాడు. తరువాత అవి పెరుగుతూ పెరుగుతూ హృదయం ఆకారంలోనే పెరిగి పెద్దవి అయ్యాయి. తరువాత ఆ కాయలను కోసి బండి మీద వేసుకుని పట్నానికి తీసుకుని వెళ్లారు తండ్రి కొడుకులు. ఆ రోజు ఫిబ్రవరి 14, అంటే ప్రేమికుల దినోత్సవం అన్నమాట.
వాటిని బజార్లో పెట్టి,
రండి బాబూ రండి, ప్రేమ పుచ్చకాయలు. మీరు ఇంతవరకు ఇలాంటి వాటిని చూసి ఉండరు. ఈ ప్రేమ పుచ్చకాయలను తీసుకెళ్లి మీ ప్రేయసికి బహుమతిగా ఇచ్చి ఆశ్చర్యపరచండి. ఆలస్యం చేస్తే ప్రేమ పుచ్చకాయలు ఉండవు, మీ ప్రేమ ఉండదు. రండి బాబూ రండి
అంటూ అమ్మసాగాడు సురేష్. అవి హృదయం ఆకారంలో ఉండడంతో ఈసారి తమ ప్రేమను మరింత కొత్తగా తెలియచేయాలని ప్రేమికులంతా ప్రేమ పుచ్చకాయలను కాస్త ధర ఎక్కువైనా సరే ఎగబడి మరీ కొన్నారు. గంటలోపే కాయలన్నీ అమ్ముడుపోయాయి. ఒరేయ్, నీవు చాలా తెలివైన వాడివి, చదువు ఆపకూడదు అంటూ సురేష్ తెలివిని తండ్రి ఎంతగానో మెచ్చుకున్నాడు. క్షణాల్లోనే పుచ్చకాయలు అమ్ముడిపోయిన విషయం తెలిసి ఊరి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అలా ఇంతకు ముందు వచ్చిన నష్టాలు కూడా తీరిపోయి ఈసారి బాగా సంపాదించారు. తరువాత కూడా రకరకాల ఆకృతులలో పుచ్చకాయలను పండించి సంపన్నులు అయ్యారు. సురేష్ బాగా చదువుకోవడంతో మంచి ఉద్యోగం కూడా వచ్చింది. చచ్చిపోయిన ఇత్తడి బిందె. ఒకసారి రామయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు తమకు సరైన తీర్పు చెప్పమని ఆ ఊరి పెద్దాయన దగ్గరకు వచ్చారు.
అయ్యా, ఈ రామయ్య అవసరం ఉందంటూ నా దగ్గర వారం క్రితం ఇత్తడి బిందె తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు తిరిగి ఇమ్మంటే అది చచ్చిపోయిందని అబద్ధం చెప్తున్నాడు. మీరే న్యాయం చెయ్యాలి
అన్నాడు సోమయ్య. సోమయ్య చెప్పిన దాంట్లో ఎంత మాత్రం అబద్ధం లేదయ్యా. కాని ఆ బిందె నిజంగానే చనిపోయింది. ఇప్పుడు నేను ఎలా తెచ్చివ్వగలను అన్నాడు బాధగా రామయ్య. ఎన్నో తీర్పులు చెప్పిన పెద్దాయనకు ఇటువంటి సమస్య ఎప్పుడూ ఎదురుకాలేదు. అయినా ప్రాణం లేని బిందె చనిపోవడమేంటో కూడా అర్థం కాలేదు. రామయ్యను చూస్తే నిజాయితీ పరుల్లానే ఉన్నాడు. అయినా ఇందులో ఏదో తిరకాసుందని అర్థమైంది. మీ ఇద్దరి మధ్యన అసలు ఏం జరిగిందో నాకు కళ్లకు కట్టినట్లు చూపించండి అన్నాడా పెద్దాయన. రామయ్య, సోమయ్యలు ఒకే వీధిలో ప్రక్క ప్రక్క ఇళ్లలో ఉండేవారు. ఒకసారి రామయ్యకి బిందె కావలసి వచ్చింది. సోమయ్య ఇంటికి వెళ్లి ఒక వారం పాటు బిందె కావాలని అడిగాడు.
నీవు ఏ బిందె అడిగినా నా దగ్గర ఉన్నది ఇత్తడి బిందె, అదే ఇస్తాను. రోజుకు రూపాయి అద్దె. వారం అంటున్నావు కాబట్టి 7 రూపాయలు, సరేనా
అన్నాడు సోమయ్య. అతని పిసినారితనం గురించి ముందే తెలుసు కాబట్టి అద్దె ఇవ్వడానికి రామయ్య అంగీకరించడంతో సోమయ్య బిందెని ఇచ్చాడు. వారం రోజులు గడిచాక రామయ్య బిందెని తిరిగి ఇచ్చేద్దామని తెచ్చాడు. బిందెని ఇస్తూ, ఇదిగోండి, మీరు చెప్పినట్టే అద్దె 7 రూపాయలు అని డబ్బులు కూడా ఇచ్చాడు. వాటిని తీసుకుంటూ,
వీటి మాట సరే, మరి దీని బిడ్డ ఏది
అన్నాడు సోమయ్య.
అతని మాటల్లోని ఆంతర్యమేమిటో రామయ్యకు అర్థం కాలేదు.
ఈ బిందె వారానికో చెంబుకు జన్మనిస్తుంది. కావాలంటే నా ఇంట్లో దీని పిల్లలు ఎన్ని ఉన్నాయో చూడు
అంటూ చిన్న చిన్న చెంబులను చూపించాడు.
ఈ వారంలో దీనికి పుట్టిన చెంబును ఇవ్వకపోతే నీకు మర్యాదగా ఉండదు
అంటూ స్వరం పెంచాడు. ఊహించని చర్యతో రామయ్య కంగుతిన్నాడు. సోమయ్య ఏదైనా అనుకుంటే వదిలిపెట్టే రకం కాదని తెలుసు. ఇక చేసేది లేక రామయ్య తన దగ్గర ఉన్న విలువైన ఇత్తడి చెంబును అతడికి సమర్పించుకోవడంతో సంతోషంగా లోపల పెట్టేసుకున్నాడు. రామయ్య పేదవాడైనా చాలా తెలివిగలవాడు. సోమయ్యకు సరైన బుద్ధి చెప్పాలని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. 2 రోజులు గడిచాక రామయ్య వెళ్లి ఇత్తడి బిందె మళ్లీ వారం పాటు అద్దెకు కావాలని అడిగాడు. అత్యాశాపరుడైన సోమయ్య ఏమాత్రం ఆలోచించకుండా బిందెను ఇచ్చాడు.
అయ్యా, నేను బిందెని ఇచ్చి వారం రోజులు దాటుతోంది. ఇప్పుడు ఈ రామయ్య ఖాళీ చేతులతో వచ్చి నా ఇత్తడి బిందె చనిపోయిందని చెప్తున్నాడు. బిందె ఎక్కడైనా చచ్చిపోతుందా? పచ్చి మోసం
అంటూ అరిచాడు సోమయ్య. అంతా విన్న తరువాత పెద్దాయనకు మతలబు అర్థమై సోమయ్యపై చాలా కోపం వచ్చింది. నీ బిందె చెంబుని పుట్టించగాలేనిది అది చనిపోయిందని అతడంటే ఎందుకు ఒప్పుకోవు? ఇది మోసం ఎలా అవుతుంది అని గట్టిగా అడిగాడాయన. దాంతో సోమయ్య ఇక ఏం మాట్లాడలేకపోయాడు. చచ్చిపోయిన ఇత్తడి బిందె కోసం ఇంకా తీర్పు అనవసరం, వెళ్ళు వెళ్ళు అని సోమయ్యను గట్టిగా మందలించి పంపించేశాడు. సోమయ్య తన దురాశ కారణంగా విలువగలది నష్టపోవడమే కాకుండా నలుగురిలో నవ్వుల పాలయ్యాడు. మాయా డబ్బు. అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు ప్రాణమిత్రులు ఉండేవారు. ఇద్దరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా మరొకరు సహాయపడేవారు. వాళ్ళిద్దరి స్నేహాన్ని చూసి ఊరిలోని వారంతా ఆశ్చర్యపోయేవారు. ఒకనాడు పట్నంలో పనిపడి ఆ ఇద్దరు మిత్రులు అడవిదారి గుండా నడుచుకుంటూ వెళుతున్నారు. అలా కొంత దూరం నడిచిన తర్వాత వారితో ఒక చెట్టు ఇలా అన్నది.
బాటసారులారా, ఈ దారిలో ముందు చాలా ప్రమాదం పొంచి ఉంది. మీరు ఈ దారిని కాకుండా కాస్త వెనక్కి వెళ్తే పట్నానికి వేరొక దారి వస్తుంది. ఆ దారిలో వెళ్ళండి.
చెట్టు మాటలు విని ఇద్దరూ ఒక్కసారిగా ఆలోచనలో పడ్డారు. ఏం, ఎందుకు? ఈ దారిలో పులో సింహమో ఉందా అని అడిగాడు రామయ్య.
ఏ దెయ్యమో భూతమో ఉండి ఉంటుంది
అన్నాడు సోమయ్య.
కాదు, కానీ వాటికన్నా ప్రమాదకరమైనది ఉంది. అది మీ ప్రాణాలను తీస్తుంది. నా మాట విని వెనక్కి వెళ్ళిపోండి
అని ఆ చెట్టు నచ్చజెప్పే ప్రయత్నం చేసింది.
అయినా వాళ్ళిద్దరిలో ఇంతకీ అదేమిటో చూడాలనే ఆతృత కలిగింది. రామయ్య సోమయ్యలు చెట్టు మాటలను పెడచెవిన పెట్టి అదే దారిన ముందుకు నడక కొనసాగించారు. అలా కొంత దూరం నడిచిన తరువాత వాళ్లకు దారిలో బంగారు నాణేల గుట్ట కనిపించింది. వాటిని చూస్తూనే ఇద్దరూ ఆనందంతో ఎగిరి గంతులు వేశారు. ఈ బంగారు నిక్షేపాన్ని పట్టుకుని ఆ చెట్టు మనల్ని చంపుతుంది అన్నదేంటి అన్నాడు రామయ్య.
ఈ నిధిని కాపాడడం కోసమే ఆ చెట్టు అలా చెప్పి ఉంటుంది. ఆ సంగతి వదిలే, ముందుగా ఇప్పుడేం చేయాలో ఆలోచిద్దాం. పట్టపగలే దీన్ని మోసుకుపోతే ఊర్లో జనాలు అనుమానపడే అవకాశం ఉంది. మనలో ఒకరం దీనికి కాపలాగా ఉందాం, మరొకరు ఊర్లోకి వెళ్లి భోజనం తీసుకువద్దాం
అన్నాడు సోమయ్య. అనుకున్నట్టే సోమయ్య బంగారానికి కాపలాగా ఉన్నాడు. రామయ్య ఊర్లోకి వెళ్ళాడు. ఈలోగా అక్కడే ఉన్న సోమయ్య ఇలా అనుకున్నాడు.
ఈ రోజు నేను ఒంటరిగా ఇక్కడికి వచ్చుంటే ఎంత బాగుండేది. ఇప్పుడు అనవసరంగా నేను అతనికి సగం బంగారం ఇవ్వాల్సి వస్తుంది. ఈ బంగారం అంతా నాకే దక్కితే బావుంటుంది. వాడు వచ్చి రాగానే కత్తితో పొడిచి చంపేస్తాను. ఎవ్వరికీ అనుమానం రాదు. బంగారం అంతా నేనే తీసుకోవచ్చు.
అలా అనుకుని కత్తిని నూరి సిద్ధంగా ఉంచుకున్నాడు. ఇదిలా ఉండగా ఊళ్ళోకి వెళ్లిన రామయ్య ఆలోచన ఇలా ఉంది. వాడికి సగం భాగం ఎందుకివ్వాలి? మొత్తం బంగారం నేనే తీసుకుంటే పోలా? అసలే నాకు చాలా అప్పులున్నాయి. కాబట్టి నేను తీసుకెళ్లే భోజనంలో విషం కలుపుతాను. అది తిని వాడు చనిపోతాడు. ఎవ్వరికీ తెలియకుండా బంగారమంతా నేనే తీసుకోవచ్చు. ఇలా అతడు భోజనంలో విషం కలిపి మిత్రుడి కోసం నిధి దగ్గరకు తీసుకెళ్లాడు. రామయ్య దగ్గరికి రాగానే కత్తితో పొంచి ఉన్న సోమయ్య ఒక్క ఉదుటున మీదకు దూకి కత్తితో పొడిచి చంపేశాడు.
పిచ్చివాడు, సగం బంగారం కోసం ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇంక నేను హాయిగా భోంచేసి బంగారాన్నంతా మూట కట్టుకుని పట్టుకెళ్తాను
అనుకుని ఏమాత్రం అనుమానం లేకుండా రామయ్య తెచ్చిన అన్నాన్ని తిన్నాడు. వెంటనే సోమయ్య ప్రాణాలు కూడా అనంతవాయువుల్లో కలిసిపోయాయి. ఆ చెట్టు చెప్పిన మాటలు ఎంత నిజమో చివరి క్షణాల్లో వాళ్ళిద్దరికీ తెలిసి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, డబ్బు ఎలాంటి వారినైనా మార్చేస్తుంది.